సీఎం సొంత జిల్లాలో అధ్యక్ష పీఠాల కోసం పైరవీల పర్వం నడుస్తోందా? అధ్యక్ష ఎంపికలో అధిష్టానానికి కత్తి మీద సాములా మారాయా? సీనియర్లు సై అంటున్నా తెర వెనుక వేరే సమీకరణాలు నడుస్తున్నాయా? అధ్యక్ష పీఠం కోసం హస్తినాలో ప్రయత్నాలు చేస్తున్న నేతలెవరు? ఆశల పల్లకిలో ఊరేగుతున్నదెవరు?
స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో డీసీసీ అధ్యక్ష పదవుల కోసం పోటీ రసవత్తరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసి రెండు మూడు నెలల్లోనే ఈ నియామకాలు జరుగుతాయనుకున్నారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఇప్పటిదాకా డీసీసీ అధ్యక్షుల మార్పు జరగలేదు. అప్పుడు ఇప్పుడంటూ కాలయాపన జరుగుతుందే తప్ప నియామకాలు కొలిక్కి రాకపోవడంతో ఆశావహులు ఏ అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం సీనియర్ నేతలంతా డీసీసీ పీఠంపై ఆశలు పెట్టుకున్నారు. నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఇప్పటికే అధిష్టానానికి ఆశావహుల జాబితా పంపినట్టు చెబుతున్నారు. మహబూబ్నగర్, గద్వాల జిల్లాల్లో డీసీసీ పీఠాల కోసం పోటీ తారాస్థాయికి చేరడంతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్కంఠ పెరుగుతోంది. మహబూబ్నగర్ డీసీసీ అధ్యక్ష పదవి కోసం ముఖ్య నాయకులు రేసులో ఉన్నారు. సంజీవ్ ముదిరాజ్, ఎన్సీ వెంకటేష్, సిరాజ్ ఖాద్రీ, జహీర్ అఖ్తర్ పేర్లు మొదట్నుంచి ప్రచారంలో ఉన్నాయి. బీసీ సమీకరణాల్లో తమకు అవకాశం దక్కుతుందని వెంకటేష్, సంజీవ్ ముదిరాజ్ ఆశిస్తున్నారు. రాష్ట్రంలో మైనార్టీలకు ఏ జిల్లాలోనూ అవకాశం ఇవ్వలేదు. ఆ లెక్కన పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా తమకే అవకాశం లభిస్తుందని జహీర్ అఖ్తర్, సిరాజ్ ఖాద్రీ ఆశలు పెట్టుకున్నారు. కానీ అధిష్టానానికి చేరిన లిస్టులో ముందు వరుసలో సంజీవ్ ముదిరాజ్, ఎన్సీ వెంకటేష్, జహీర్ అఖ్తర్ పేర్లు ఉన్నట్టు సమాచారం. జోగులాంబ గద్వాల జిల్లాలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య డీసీసీ అధ్యక్ష పదవిని తమ వర్గానికి దక్కించుకోవడానికి పోటీ పడుతున్నారు. దీంతో గద్వాలలో ఎవరి పేరు ప్రకటించినా వివాదాలు తప్పేలా కనిపించడం లేదు. అధిష్టానానికి కూడా ఇక్కడ డీసీసీ ఎంపిక పెద్ద తలనొప్పిగా మారిందట. అధ్యక్ష పదవి తమ వర్గానికి చెందిన నల్లారెడ్డికి ఇవ్వాలని సరితా తిరుపతయ్య ఇప్పటికే అధిష్టానానికి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. గతంలో డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న పటేల్ ప్రభాకర్ రెడ్డి పేరు కూడా తెరపైకి వస్తోంది. అయితే ముఖ్య నాయకుల మధ్య ఉన్న ఆధిపత్య పోరు కారణంగా డీసీసీ అధ్యక్ష పదవిని భర్తీ చేస్తారా లేక స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసేదాకా ఖాళీగా ఉంచుతారా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి.
నారాయణపేట డీసీసీ అధ్యక్షుడిగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో బాధ్యతలు చేపట్టిన ప్రశాంత్ రెడ్డి, వనపర్తి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రాజేంద్ర ప్రసాద్ యథావిధిగా కొనసాగే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలంటున్నాయి. ఏదేమైనా డీసీసీ అధ్యక్ష పదవుల వ్యవహారం కాంగ్రెస్ నాయకత్వానికి అగ్ని పరీక్షగానే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసిన అధిష్టానం ఆలోపు డీసీసీ పదవుల వ్యవహారం ఎలా కొలిక్కి తెస్తుందో చూడాలి మరి.